Welcome to the Tollytube.
Young tiger junior N T R ప్రస్తుతం బాబీ డైరెక్షన్లో ఒక సినిమా చేస్తున్నాడనే విషయం మనందరికీ తెలిసిందే. ఈ సినిమా నందమూరి కళ్యాణ్ రామ్ ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్పై తెరకెక్కిస్తున్నాడు. ఈ సినిమాకి జై లవకుశ అనే వర్కింగ్ టైటిల్ పెట్టారు. కానీ దీనినే ఖాయం చేస్తారనే సమాచారం కూడా యూనిట్ వర్గాల నుండి వస్తున్నది. ఈ సినిమా షూటింగ్ ప్రారంభమై ఒక నెల గడుస్తున్నా యంగ్ టైగర్ మాత్రం ఈ నెల పదిహేను నుంచే షూటింగ్లో పాల్గొనడం ప్రారంభించాడు. దీనికి కారణం జై లవకుశలో మన ఎన్టీఆర్ త్రిపాత్రాభినయం చేస్తున్నాడు. మూడు పాత్రల వేరియేషన్ చూపించడం కోసం, తన బాడీని పాత్రకు తగ్గట్టుగా షేప్ చేసుకోవటం కోసం సీరియస్గా వర్కౌట్ చేశాడట మన యంగ్ టైగర్. ప్రస్తుతం పదిహేను కేజీల వరకు వెయిట్ తగ్గాడట. ఈ విషయాన్ని జై లవకుశ పిఆర్ మేనేజర్ తన ట్వీట్ల ద్వారా తెలియజేశాడు. ఒక పాత్ర కోసం అయితే టోటల్ మేకోవర్ అవుతున్నాడట ఎన్టీఆర్. ఆ పాత్రలో ఎన్టీఆర్ని చూస్తే డెఫినెట్గా ఎన్టీఆర్ అభిమానులు మాత్రం షాక్ అవ్వటం ఖాయం అంటున్నారు జై లవకుశ యూనిట్ సభ్యులు. రాశి ఖన్నా, నివేదిత థామస్ హీరోయిన్స్గా కన్ఫర్మ్ అయ్యారు. మూడో పాత్రకు మాత్రం ఫుల్ లెంత్ హీరోయిన్ అయితే లేదు, కానీ క్యామియో రోల్లో మాత్రం ఒక స్టార్ హీరోయిన్ని నటింపజేస్తారుట. ఇక మ్యూజిక్ సంగతికి వస్తే Devi Sri Prasad ఈ సినిమాకి మ్యూజిక్ అందిస్తున్నారు. అన్అఫీషియల్గా తెలిసింది ఏమిటి అంటే ఈ సినిమా కోసం డిఎస్పి ఒక స్టార్ హీరో సినిమా వదులుకోవాల్సి వచ్చిందట. ఆ స్టార్ హీరో ఎవరో కాదు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ప్రస్తుతం కాటమరాయుడు ఫినిష్ చేసిన పవన్ మరో రెండు సినిమాలు ఎప్పుడో ట్రాక్లో పెట్టాడు. ఒకటి తమిళ్ సినిమా వేదాలం రీమేక్ అయితే మరొకటి త్రివిక్రమ్ శ్రీనివాస్తో చేస్తున్న సినిమా. ఈ రెండు సినిమాల షూటింగ్ ఒకదాని వెంట ఒకటి స్టార్ట్ అవుతాయనేది సమాచారం. వేదాలం రీమేక్ సినిమా మ్యూజిక్ కోసం డిఎస్పిని అడిగారుట. దానికి డిఎస్పి కూడా ఓకే చెప్పేశాడట. కానీ తర్వాత ఎన్టీఆర్ సినిమా కూడా ఒప్పుకొని ఉండటంతో డిఎస్పి వేదాలం రీమేక్ ప్రాజెక్టులో నుంచి విరమించుకున్నాడనేది సమాచారం. దీనికి ప్రధాన కారణం డేట్స్ ప్రాబ్లమేనట. Tollywood లో ఇప్పుడు మోస్ట్ బిజియెస్ట్ డైరెక్టర్ ఎవరు అని అడిగితే దేవిశ్రీ అనటంలో ఎలాంటి సందేహమూ లేదు. డేట్స్ విషయంలో ఆయన చాలా ప్రాబ్లమ్స్నే ఫేస్ చేస్తున్నారట. కొన్ని సందర్భాలలో అయితే స్టార్ హీరోల సినిమాల సైతం వదులుకోవాల్సి వస్తున్నదట. ఈ సందర్భం కూడా అలాంటిదే అని ఇండస్ట్రీ వర్గాలు చెప్తున్నాయి. దీనికి ఒకవేళ పవన్ ఫ్యాన్స్ కనుక హర్ట్ అయి ఉంటే మనస్ఫూర్తిగా క్షమాపణలు చెప్తున్నాడు దేవిశ్రీ.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.